Hi friends, welcome back to our channel అండి. చాలా రోజులు అవుతుంది కదా నేను వీడియోస్ పెట్టి. నేను కొంచెం చాలా చాలా బిజీగా ఉన్నానండి, అందుకని చెప్పి వీడియోస్ అయితే పెట్టలేకపోతున్నాను. అందుకని చాలా రోజుల తర్వాత అయితే సంక్రాంతి, దివాళీ, అలాగే క్రిస్మస్ అయిపోయినా సరే క్రిస్మస్ ఆఫర్స్ కూడా ఈ వీడియోలో తెచ్చేసానండి. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే మన ఛానల్ 1K reach అయిపోయిందండి. Thanks for all supporting me. ఇప్పటి వరకు మన ఛానల్ని సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఇక నుంచి కూడా ఇంకా ఇంకా సపోర్ట్ చేయాలి అని కోరుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే చాలా చాలా మంచి ఆఫర్స్తో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఎంత బాగున్నాయంటే జ్యువెలరీ అయితే అంత బాగున్నాయి. క్రిస్మస్కి నేను ముందు వీడియో పెడదాం అనుకున్నాను కానీ కుదరలేదండి. అలాగే ఇప్పుడు ఈ వీడియోలో చూపించినవన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్. అలాగే ఈ వీడియోలో డిజైన్స్ పరంగా కానీ క్వాలిటీ పరంగా కానీ మన ఛానల్లో అయితే నెంబర్ 1 క్వాలిటీ అయితే మెయింటైన్ చేస్తున్నాం ఫ్రెండ్స్. అందుకని చెప్పి ఇప్పటి వరకు బుక్ చేసిన వాళ్ళందరూ కూడా ఫీడ్బ్యాక్స్ కూడా చాలా మంచిగా వచ్చాయి. ఒక్కటి కూడా నెగిటివ్గా రాలేదండి, అన్నీ పాజిటివ్గానే వచ్చాయి. ఇదొక్కటి గమనించుకొని ఎక్కడ బుక్ చేసుకున్న మీరు మంచిగా తీసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరైనా సరే మేమైనా సరే ఎక్కడ కొన్నా చాలా మంచివే కొనాలి అనుకుంటాం కాబట్టి. చూడండి బ్యాంగిల్స్ అయితే ఎంత బాగున్నాయంటే, అలాగే రీజనబుల్ ప్రైజెస్లోనే ఎనీ సెట్ 450 రూపీస్ అండి. ఎంత బాగున్నాయంటే బ్రైడల్ కలెక్షన్. అలాగే మన దగ్గర సీజెడ్, ఏడీ స్టోన్స్, అలాగే ఆల్ డిజైన్స్, కొత్త కొత్త డిజైన్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేశాను నేను. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయొద్దు, స్కిప్ చేసిన చోట చాలా మంచి డిజైన్స్ అయితే ఉండొచ్చండి. కాబట్టి ఈ వీడియో కూడా నేను గివ్ అవే అనేది తీస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే నేను లాస్ట్ వీడియో కూడా గివ్ అవే అనేది లాస్ట్లో నేను అప్లోడ్ చేశాను, చూడండి వీడియో అయితే స్కిప్ చేయకుండా. అలాగే మన ఛానల్లో గివ్ అవే రన్ అవుతుంది కదండి, ఆ గివ్ అవేస్లో కూడా ప్రతి ఒక్కళ్ళు పార్టిసిపేట్ చేయండి. అలాగే మంచి మంచి గిఫ్ట్స్ అయితే గెలుచుకోండి ఫ్రెండ్స్. అలాగే మన వీడియోస్ నచ్చితే కనుక షేర్ చేయండి. అలాగే మన వీడియోస్కి ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇవ్వటం వల్ల నాకు మోర్ సపోర్టింగ్ ఉంది అనిపిస్తుందండి, ఇంకా ఇంకా వీడియోస్ పెట్టాలి అనిపిస్తుంది. డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయంటే అసలు నా అద్దరిపోయిన కలెక్షన్ అయితే. ఇవన్నీ కూడా ఎలా ఆర్డర్ పెట్టుకోవాలి అనేది నేను చెప్పేస్తానండి. వీడియో అయితే ఫుల్గా వినండి, చక్కగా చూడండి. ఇవన్నీ కూడా వీటిల్లో మీకు ఏదైనా నచ్చితే కనుక ఆ ఫోటోని స్క్రీన్ షాట్ తీసేసేసి, ప్రైస్తో సహా ఉంటుంది కాబట్టి వీడియోలో స్క్రీన్ షాట్ తీసేసేసి నాకు వాట్సాప్ పెట్టండి. పైన కనిపిస్తుంది కదా ఫోన్ నెంబరు 6302054895 అనే నెంబరు. ఆ నెంబర్కి నాకు వాట్సాప్ పెట్టారనుకోండి, నేను అది అవైలబుల్ ఉందో లేదో అనేది చెక్ చేసి చెప్తానండి. చెప్పాక మీరు అడ్రస్ అను పేమెంట్ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ ద్వారా పేమెంట్ వేసేస్తే నేను ఆర్డర్ అనేది బుక్ చేస్తానండి. ఆర్డర్ బుక్ చేసిన వన్ డేలోనే నేను ట్రాక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. అంటే నెక్స్ట్ డే నుంచి మీరు మీ ఆర్డర్ ఎక్కడి వరకు వచ్చింది అనేది కూడా చూసుకోవచ్చండి. ఇంకా 4-5 డేస్లోకెల్లా మీ ఆర్డర్ అనేది డెలివరీ అయిపోతుంది. మ్యాక్సిమం 1 వీక్ అండి. మేము 4-5 డేస్ అని చెప్తాము. ఇప్పట్లో కొన్ని కొన్ని ఏరియాస్కి కొంచెం ట్రాఫిక్ ఉండొచ్చు కాబట్టి 1 వీక్ లోపు వచ్చేస్తాయి. ఏం టెన్షన్ పడవసరం లేదు. అలాగే మీరు బుక్ చేసుకున్నాక ఇంటికి డెలివరీ అయిపోయాక ఓపెన్ చేసేటప్పుడు వీడియో అనేది ఉండాలండి. ఎందుకంటే రీప్లేస్మెంట్ చేయాలంటే కంపల్సరిగా వీడియో అనేది ఉండాలి. ఆ వీడియో కూడా మీరు మధ్యలో కట్ చేయకుండా ఫుల్ వీడియో ఓపెన్ చేసేటప్పుడు ఫుల్ వీడియో అనేది తీసి ఉంచి నాకు సెండ్ చేశారంటే మాత్రం ఒకవేళ విరిగిన లేదంటే మీరు బుక్ చేసిన ఐటెం కాకుండా వేరే ఐటెం వచ్చినా కానీ నేను దాన్ని రీప్లేస్మెంట్ చేస్తాను. అలాగే ఓపెన్ వీడియో అనేది లేకపోతే కంపల్సరిగా రీప్లేస్మెంట్ అనేది ఉండదు ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, స్టాక్ అయితే ఎంత స్టాక్ తెప్పించాను. ప్రతి ఒక్కళ్ళు ఈ డిజైన్స్లో చాలామంది తీసుకుంటున్నారండి. మన వీడియోస్ చాలా పాపులర్ అయింది కాబట్టి ఆర్డర్స్ కూడా చాలా బాగా వస్తున్నాయి. అలాగే ఫీడ్బ్యాక్స్ కూడా చాలా బాగా ఇస్తున్నారు. మన ఛానల్లో ఇవే కాదండి, ఇంకా చాలా చాలా డిజైన్స్ ఉంటాయి. అవన్నీ కూడా మీరు చూడాలనుకుంటే గ్రూప్ లింక్స్ అన్నీ ఉన్నాయండి, డిస్క్రిప్షన్లో నేను ప్రొవైడ్ చేస్తాను. రీసెల్లర్స్ కానీ ఎవరైనా జాయిన్ అవ్వాలి అనుకొని సేల్ చేయాలి అనుకున్నా కానీ మన గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. డైరెక్ట్ లింక్ ఇచ్చేస్తాను. లింక్లో మీరైతే ఆ గ్రూప్లో యాడ్ అయ్యి డైలీ అప్డేట్స్, న్యూ మోడల్స్ వస్తూ ఉంటాయి. అప్పుడు మీకు ఏది నచ్చితే అది బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. కంపల్సరిగా కన్ఫామ్గా మనం ఇది కొనుక్కోవాలి అన్న వాళ్ళు ప్లీజ్ బుక్ చేయండి, మెసేజ్ చేయండి నాకు. ఎందుకంటే చాలామంది మెసేజ్ చేస్తున్నారు, కాల్స్ చేస్తున్నారు, అడుగుతున్నారు, కానీ నెక్స్ట్ ఇంకా ఏం రిప్లై అనేది ఇవ్వట్లేదు. అందుకని చెప్పి నేను చాలా ఈ మధ్య కొంచెం కొంచెం ఆర్డర్స్ ఎక్కువైపోయినాయండి. అందుకని చెప్పి డెలివరీస్ కూడా చాలా చాలా వస్తున్నాయి. అందుకని చెప్పి చాలా బిజీ అయిపోయింది. అందుకని వీడియోస్ కూడా పెట్టలేకపోతున్నాను. ప్లీజ్ ఎవరికైనా కన్ఫామ్గా కావాలి అంటేనే నాకు మెసేజ్ చేయండి. అలాగే ప్రైస్తో సహా నేను వీడియోస్తో పెడుతున్నా కానీ ప్రైస్ కూడా అడుగుతున్నారు. మీకు ఆ ప్రైస్కి ఆ ఐటెం నచ్చితేనే ప్లీజ్ మెసేజ్ చేయండి. అలాగే ఇప్పుడు గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి ఫ్రెండ్స్. రూల్స్ అన్నీ తెలుసు కదా, మన ఛానల్ అయితే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలాగే మన ఛానల్లో వచ్చే ప్రతి వీడియోని కూడా ఒక చిన్న లైక్ ఇవ్వాలి. అలాగే మన వీడియోస్ అన్నిటిని కూడా షేర్ చేసి ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తూ ఉండాలి.
అలాగే మన ప్రతి వీడియోకి మీకు ఏ కలెక్షన్ నచ్చిందో ఎలా అదే కామెంట్ రూపంలో తెలియచేయాలి. ఇంతేనండి, చాలా ఈజీ గివ్ అవేలో పార్టిసిపేట్ చేయటం అయితే. ప్లీజ్ అందరూ గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. ఈ వీడియోలో పెట్టినవన్నీ కూడా మ్యాక్సిమం చాలా లెస్ ప్రైజెస్లో అయితే ఇచ్చేస్తున్నాము. అలాగే స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే అందజేస్తున్నామండి. ఇప్పుడైతే ఆర్డర్ ప్రాసెస్ అయిపోయింది. అలాగే గివ్ అవే రూల్స్ అయిపోయినాయి కదా ఫ్రెండ్స్. అలాగే గివ్ అవే లాస్ట్ వీడియోస్ది పెడతానని కదండి, ఈ వీడియోలో పెట్టట్లేదు. అలాగే ఈ వీడియోది లాస్ట్ వీడియోది కలిపి నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ వీడియోలో చాలా చాలా వీటికన్నా వెరీ లెస్ ప్రైస్తో నెక్స్ట్ వీడియో పెడతానండి. తప్పకుండా చూడండి మన ఛానల్ అయితే. ఎవరికైనా ఈ స్టాక్లో కనుక ఈ వీడియోలో కావాలనుకుంటే వెరీ ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.